నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం మా ప్రవల్లిక.
గురుగారు, ఈ రెండు వేల ఇరవై ఐదు మే నెలలో కుంభరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
కుంభరాశి వారికి యాత్రలే యాత్రలు, తీర్థయాత్రలు చేస్తారు.
తీర్థయాత్రలు చేస్తారండి. ఓకే
ఒక పక్క మనకి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఏం కొదవలేదు, సంపాదన బాగానే ఉంటుంది.
ఓకే.
మనశ్శాంతి మే పద్నాలుగు తర్వాత నుంచి ఇంకా ఫుల్ మనశ్శాంతి వద్దంటే ఇప్పుడు దాకా కాస్త అప్పుల బాధలు, టెన్షన్లు ఇలా ఉన్నాయి. అయినా కూడా వీళ్ళకి జయించారని చెప్పచ్చు. అలెగ్జాండర్లు వీళ్ళు ప్రపంచ విజేతలు కుంభరాశి వాళ్ళు.
ఓకే.
ఎందుకంటే సంవత్సరం పాపం నలిపేసినాయి గురుగారు, నలిపేసినాయి మమ్మల్ని అంటారు.
సమస్యలు.
కానీ సమస్యలు మరి పాపం ఇల్లు ఉన్న వాళ్ళు ఇల్లు అమ్ముకున్నారు, స్థలం ఉన్నవాళ్ళు ఏదో ఒకటిలే కష్టాలు. అలాగే ప్రమోషన్స్ కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ వ్యక్తిగత జాతకాలను బట్టి ఉంటుంది కదా. కానీ ఇప్పుడు మనకి గురుడు ఎప్పుడైతే మనకి ఐదో ఇంట్లోకి వచ్చేస్తున్నాడో శుభాలే శుభాలు. ఇంకా అసలు ఇక ముందు ఇంకా అసలు ప మే పద్నాలుగు రాలేదు, అప్పుడే అందరూ గాణగాపురం వెళ్ళిపోతున్నారు కుంభరాశి వాళ్ళు.
ఓకే.
కారులో చక్కగా వెళ్ళి కొడుకు కోడలు వాళ్ళు వెళ్ళి చక్కగా దర్శనాలు చేసుకొని వస్తున్నారు.
ఓకే.
కాబట్టి తీర్థయాత్రల విషయంలో గురుక్షేత్రాలు అసలు ఖాళీలు ఉండట్లేదు అనమాట. కుంభరాశి వాళ్ళే ఎక్కువ మంది వెళ్తున్నారు. గాణగాపురాన్ని నువ్వు కనుక తీసుకుంటే వచ్చే భక్తులు రోజుకు వెయ్యి మంది భక్తులు వచ్చారనుకోమ్మా, అందులో ఐదు వందల మంది భక్తులు ఈ నెలలో సెన్సస్ తీసుకుంటే సర్వే చేస్తే ఐదు వందల మంది డైలీ కుంభరాశి వాళ్ళే ఉంటారు.
ఓకే. ఓకే.
తర్వాత వృత్తి వ్యాపారాల్లో వీరికి తిరగలేదు. పాత అప్పులు ఎవరైతే వీళ్ళకి అప్పులు ఉన్నారో వాళ్ళు ఇచ్చేస్తారు. తర్వాత వీళ్ళు ఇవ్వాల్సినటువంటి అప్పులు తీర్చి పడేస్తారు. రైతులు బ్రహ్మాండంగా వ్యవసాయం చేస్తారు. వర్షాలు ఇప్పుడు నీళ్లు లేకపోయినా సరే పంట పండిస్తారు. అది వీళ్ళ దగ్గర స్పెషాలిటీ.
ఓకే.
ఎడారిలో కూడా వీళ్ళు నీళ్లు సృష్టిస్తారు వీళ్ళు ఆ విధంగా. అంటే డేరింగ్నెస్.
రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
రియల్ ఎస్టేట్ వాళ్ళు అసలు కుదేలైపోయి కూర్చున్నటువంటి రియల్ ఎస్టేట్ వాళ్ళని లేపిందే కుంభరాశి వాళ్ళు. అంటే ఏం పర్వాలేదు, అన్నీ కూడా పికప్ అవుతున్నాయి ఇప్పుడు కుంభరాశి వాళ్ళకి.
ఓకే.
అయితే మే పద్నాలుగు వరకు డేంజర్ ఉంది. మే పద్నాలుగు వరకు సంవత్సరం నుంచే అష్టమ కేతు ఉన్నాడనమాట. అష్టమ కేతు ఏంటంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు.
అవును.
చనిపోతే బాగుండు, చనిపోతే బాగుండు అని ఇలాంటి రకరకాల డిప్రెషన్లు.
ఓకే.
ఏది ఫోన్ ఫోన్ చేశారనుకో అవతలాడు ఎత్తలేదనుకో, ఆవిడేదో పని ఉండి బాత్రూంలో ఉండి ఎత్తలేదనుకో, ఇదిగో నాకు ఫోన్ ఎత్తలేదు, నన్ను నిర్లక్ష్యం చేసేసింది, నన్ను ఇదైపోయిందని చెప్పేసి డిప్రెషన్, సొసైడ్ అంటాడు.
ఓకే.
అలాంటి బాధలన్నీ కూడా మే పద్దెనిమిది తర్వాత పోతాయి.
ఓకే.
మే పద్దెనిమిది తర్వాత వీళ్ళ జనాలను చంపుతారు.
<laughs>
జనాలు వీళ్ళని డిప్రెషన్లో పడేయడం కాదు, వీళ్ళే జనాలను డిప్రెషన్లో పడేస్తారు.
ఓకే.
కాబట్టి ఫస్ట్ క్లాస్ రోజు చ రెండు పెగ్గులు తాగే వాళ్ళు కూడా ఉన్నారు కుంభరాశులు చాలామంది.
ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది గురుగారు? ఓకే.
వాళ్ళ ఆరోగ్యాలు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. అంటే మామూలు వాళ్ళ ఆరోగ్యాలు ఇంకా బాగుంటాయని అర్థం. కాబట్టి కుంభరాశి వాళ్ళకి ఆరోగ్యాలకి ఏమీ కొదవలేదు.
ఓకే.
కాబట్టి కొలెస్ట్రాల్, యూరిక్ యాసిడ్తో ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళు కూడా అవి తగ్గిపోతాయి అన్నమాట ఇప్పుడు ఈ సంవత్సరంలో, ఈ నెలలో.
ఓకే. స్త్రీలకు ఎలా ఉండబోతుంది గురుగారు?
ప్రమోషన్స్ మొత్తం పెద్ద పెద్ద ఆఫీసర్లు ఉన్నారు.
ఉమ్.
కుంభరాశి అంటే ఏమనుకుంటున్నావు?
ఉమ్.
దాన్ని వాళ్ళు ధనాన్ని ఎలా ఎలా ఖర్చు పెట్టేస్తారనమాట మగవాళ్ళు కొంతమంది.
ఉమ్. ఓకే. ఉమ్.
అలాగే లేడీస్ ఆఫీసర్స్ మామూలు కాదు, పెద్ద పెద్ద ప్రమోషన్స్ కొట్టేశారు.
ఉమ్.
ఎన్ని ఒడిదుడుకులు ఎన్ని ప్రమాదాలు ఉన్నా సరే.
ఉమ్.
కాబట్టి స్త్రీలకు మనశ్శాంతి ఉంటుంది.
ఉమ్.
అత్త మామల్ని, అత్త ఆడపడుచులు మెయిన్ టార్గెట్స్ ఎవరికి? ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు.
ఉమ్.
మామగారు మంచోడే, అత్తగారు మంచిది కాదు, అత్తగారు బాగా చూసినా ఆడపడుచులు మంచోళ్ళు కాదు. వీళ్ళు వాళ్ళని కొట్టుకుంటారు, వాళ్ళు వీళ్ళని కొట్టుకుంటారు. ఈ యుద్ధాలన్నీ పాకిస్తాన్ భారత్ యుద్ధాల్లాగా జరిగాయి.
ఓకే. ఉమ్.
మే పద్దెనిమిది తర్వాత టపక్ మన శాంతి అయిపోతుంది అనమాట.
ఓకే.
ఆ విధంగా ఆడవాళ్ళు కూడా ఉద్యోగాలు, ట్రాన్స్ఫర్లు వీటి కోసం కాస్త కాస్త మనశ్శాంతి లేకుండా ఉన్నారు. అవన్నీ కూడా మనశ్శాంతి వచ్చేస్తాయి.
అంటే మే పద్నాలుగు లోపు కొంచెం బాగాలేదంటున్నారు కదా గురుగారు, వీళ్ళకి ఎలాంటి పరిహారాలు పాటించాలంటారు?
అస్సలు బాగుండదు. వీళ్ళు దేవాలయాల చుట్టూ తిరిగేస్తున్నారమ్మా, ఇంకా ఎక్కువ నెగిటివ్ ఎనర్జీని తెచ్చేసుకుంటున్నారు.
ఉమ్.
దేవాలయాల్లో ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏడుపులు బెడబొబ్బలు.
ఉమ్.
స్వామి నా పెళ్ళం వదిలేసింది, స్వామి నాకు పెళ్ళి అవ్వట్లేదు, స్వామి ఇది అనమాట.
ఉమ్.
అందువలన నెగిటివ్ వైబ్రేషన్. ఆ పంతులు కరెక్ట్గా పూజ చేస్తే పాజిటివ్ వైబ్రేషన్ పెరుగుద్ది.
ఓకే.
వాళ్ళంతా డబ్బులు కలెక్షన్లోనే ఉన్నారు. ముఖ్యంగా గాణగాపురం కూడా అంతా డబ్బులు డబ్బులు డబ్బులు.
ఉమ్.
నువ్వు రెండోసారి దర్శనంకి వెళ్ళావనుకో, నీ లైన్లో కష్టపడి నిజాయితీగా లైన్లో వెళ్తే ఎందుకు వచ్చావు నువ్వు రెండోసారి అని అడుగుతారు వెధవలు.
ఉమ్. ఆ.
కాబట్టి వీళ్ళనా మనం గౌరవించేది?
ఆహా. ఉమ్.
సో ఈ ఇలాంటి అయోగ్యుల్ని గౌరవించడానికి ఈ కుంభరాశి వాళ్ళు వెళ్తున్నారు కాబట్టి నెగిటివ్ వైబ్రేషన్ పట్టుకుంటుంది వీళ్ళకి.
ఓకే.
కాబట్టి అలాంటి చోట్లకి వెళ్లకుండా, దేవాలయాలన్నమాట తిరగకుండా వీళ్ళు చేయాల్సిన పని ఏమిటంటే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
దేవతా వృక్షాలు అవి.
ఉమ్.
ఆ దేవతా వృక్షంలో రావి చెట్టుకి బకెట్ నీళ్లు పోయాలా.
ఉమ్.
రావి చెట్టుకి మనం ప్రదక్షిణాలు చేస్తుంటే ఓం దత్తాత్రేయాయ నమః అంటూ చేయాలి.
ఓకే.
అలాగే మేడి చెట్టు, మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయాలా.
ఉమ్.
మేడి చెట్టుకి చక్కగా నీళ్లు పోసి ఓం దత్తాత్రేయాయ నమః అంటూ చేస్తే సరిపోతుందమ్మా.
ఓకే గురుగారు, కుంభరాశి వాళ్ళకి మే నెలలో ఎలా ఉండబోతుంది అనేది తెలియజేశారు మరియు పరిహారాలు, ఖర్చు లేని పరిహారాలను తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.
చూసారు కదా, మీరు గురుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.